లైంగిక వేధింపుల కేసులో అరెస్టైన జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్టులో నార్సింగి పోలీసులు కీలక అంశాలు పొందుపరిచారు. తన వద్ద పనిచేస్తున్న సహాయ నృత్య దర్శకురాలిపై నాలుగేళ్లుగా అఘాయిత్యానికి పాల్పడినట్లు వెల్లడించారు. జానీ మాస్టర్ భార్య కూడా బాధితురాలిని బెదిరించినట్లు స్పష్టం చేసిన పోలీసులు విషయం బయటకు చెబితే పలుకుబడి ఉపయోగించి అవకాశాలు రాకుండా అడ్డుకున్నారని అభియోగపత్రంలో పేర్కొన్నారు.
సహాయ నృత్య దర్శకురాలిపై అత్యాచారానికి పాల్పడినట్లు Jani master alias Sheikh Jani Basha అంగీకరించినట్లు సైబరాబాద్ పోలీసులు రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. ఈ మేరకు ఉప్పరపల్లి కోర్టు పద్నాలుగు రోజుల జ్యుడీషియల్ రిమాండ్ విధించింది. రెండు వేల పంతొమ్మిదిలో జానీతో బాధితురాలికి పరిచయం ఏర్పడిందని, ఆ తర్వాత దురుద్దేశంతోనే అతని బృందంలో అసిస్టెంట్గా చేర్చుకున్నాడని పోలీసులు అభియోగ పత్రంలో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై జనవరి పదిన ముంబైలోని ఓ హోటల్లో ఆమెపై తొలిసారి లైంగిక దాడి చేశాడని పోలీసులు వెల్లడించారు. ఆ సమయంలో బాధితురాలి వయస్సు పదహారేళ్లు మాత్రమేనని, అందుకే పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేశామని తెలిపారు. విషయం బయటకు రాకుండా బెదిరిస్తూ నాలుగేళ్లుగా అనేకసార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని పోలీసులు వివరించారు. ఓ షో కోసం రెండు వేల ఇరవై జనవరి పదిన జానీ మాస్టర్, బాధిత యువతి సహా ముగ్గురు ముంబైకి వెళ్లి ఓ హోటల్లో బస చేశారు. ఆధార్ సహా కొన్ని పత్రాల్ని బాధితురాలి వద్దనే ఉంచిన జానీ మాస్టర్ అర్ధరాత్రి సమయంలో వాటిని తీసుకుని తన గదికి రమ్మని కాల్ చేసి చెప్పాడు. వాటిని తీసుకుని యువతి జానీ రూంలోకి వెళ్లగానే ఆమెను బంధించి అఘాయిత్యానికి పాల్పడినట్లు రిమాండ్ రిపోర్టులో పోలీసులు పేర్కొన్నారు. అప్పట్నుంచి వేధింపులు కొనసాగించినట్లు వివరించారు. షూటింగ్ సమయంలో సహకరించకపోతే క్యార్వాన్లో అద్దానికి బాధిత యువతి తలను కొట్టినట్లు వెల్లడించారు. అద్దం పగిలి తీవ్ర గాయాలైనట్లు యువతి వాంగ్మూలమిచ్చినట్లు వివరించారు. షూటింగ్ పేరుతో వివిధ ప్రాంతాలకు తీసుకెళ్లిన జానీ ఆమె పేరుపై గదులు బుక్ చేసి వేధింపులకు పాల్పడేవాడని వెల్లడించారు. జరిగిన విషయం గురించి ఎవరికైనా చెప్తే తన వద్ద ఉద్యోగం కోల్పోవడంతో పాటు సినిమా అవకాశాలు రానివ్వనని బెదిరించినట్లు తెలిపారు. వేధింపులు భరించలేక బాధిత యువతి కొన్ని నెలల పాటు ఇంటికే పరిమితమైంది. పనికి రావాలని ఓ రోజు జానీ మాస్టర్ ఫోన్ చేస్తే తన తల్లి అనారోగ్యంతో ఉందని రాలేనని యువతి వెల్లడించింది. కొంత సమయం తర్వాత బాధితురాలి ఇంటికి చేరుకున్న జానీ మాస్టర్ ఆమె తల్లి ఉండగానే మరో గదిలోకి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడినట్లు పోలీసులు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. మరోవైపు మతం మారాలంటూ జానీ మాస్టర్, అతని భార్య దాడి చేసినట్లు తెలిపారు. జానీ మాస్టర్ పదే పదే వేధింపులకు, భౌతిక దాడికి పాల్పడేవాడని యువతి చెప్పినట్లు రిమాండ్ రిపోర్టులో పేర్కొన్నారు. బయటకొచ్చి స్వతంత్రంగా పనిచేసుకుంటుంటే తన పలుకుబడి ఉపయోగించి వాటిని రద్దు చేయించేవాడని వివరించినట్లు తెలిపారు. గత నెల పదిహేడున ఇంటికి వెళుతుండగా గుర్తు తెలియని వ్యక్తి బెదిరించినట్లు పేర్కొన్నారు. పాటకు అభినందనలు, కానీ మీరు మాత్రం జాగ్రత్త అంటూ ఆగస్టులో ఓ పార్సిల్ వచ్చిందని వెల్లడించారు. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్పై తగు చర్యలు తీసుకోవాలని బాధిత యువతి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు స్పష్టం చేశారు.